కన్నా ఎవలేస్తారు ఇది.
మేము ఇక్కడ బొంగులూరు వచ్చాము. చూసారా చెరువు ఎలా ఉందో, దారి చూడండి ఎలా ఉందో. ఆయనే మా కస్టమరు, మా పని ఉంటే తీసుకుని వెళ్తున్నారు చూపిస్తానికి. గుడివాడలో పనులు లేక బొంగులూరు వచ్చే పని చేస్తానికి.
మేలని ఆయన వేసాడు.
ఎందుకంటే వచ్చేవాడిని కాదుగా నేను.
ఏమండి,
బో అక్కడ కిలోమీటర్ దాకా ఉందిగా.
ఇదే ఆ షెడ్డేనండి.
ఏ షెడ్డు?
ఇదిగోండి ఇదిగోండి, ఇది దాటి ఇది కనపడుతుంది చూడండి, అదే
అమ్మని అమ్మ.
అటు పైకి రండి.
చూసారా గుడివాడలో పనులు లేవంటే ఈయన బురదలో తీసుకుని వచ్చి ఇక్కడ నడిపిస్తున్నాడు ఈయన.
ఏం కాదు అండి గురువు గారు.
ఆ పని కూడా చెప్పుకుని దలుచుకున్నంత పని కూడా ఏం కాదు అది. బురద చూడండి ఆయన ఎట్టా నడుచుకుని వెళ్ళిపోతున్నాడు ఆయన.
ఏమండి ఊరినే గబక్కన జారిపోయినా
కర్ర చేతిలో జారిపోతే పడిపోకుండా ఉండడం కోసమా?
గబక్కన ఏమన్నా జీవం తగిలితే అది
ఏం చేస్తుంది పాము, కరుస్తుందా?
ఏమంటే మనం దీంట్లో మనం ఉండాలి కండి.
మళ్ళీ ఇట్లాంటి చోటు నాకు తీసుకుని వస్తున్నారు, మరి నాకేంటి?
నేనున్నాకండి, నన్ను తప్పించి రావాలిగా.
అబ్బో
నిన్న జోరును వాళ్ళు ఇక్కడే ఉన్నా నేను.
చూస్తుండండి, తాటాకుల్లో బూటాకుల్లో దూరి ఉంటాయి. అబ్బో నా కాళ్ళు చూసారా ఎలా బురద బురద అయిపోయినాయో.
మొత్తం మా కోసం ఉన్నారండి గురువు గారు. డోర్ పగల కొట్టేశారుగా.
దొంగలంట ఇంత లోనికి వెళ్ళి ఆయన డోర్ పగలు కొట్టారంట. ఆ డోర్ రిపేర్ కోసం వెళ్తున్నా చూస్తానికి. అంట బోండు ఆ తుమ్ము మీద అంట నడవాలంట. నడవండి బాబు, మీకైతే అలవాటు, మాకు అలవాటు లేదు కదా. ఏంటంట కర్ర పట్టుకుని రావాలా నేను కూడా?
అక్కర్లా, మామూలుగా వచ్చేయండి. ఏమో
నాకు ఇక్కడ అయినా బొంగులూరు బైపాస్కి తీసుకుని వచ్చేసాడు. అక్కడ చూడండి టిడ్కో ఇళ్ళు కనపడుతున్నాయి, జగనన్న కాలనీ అపార్ట్మెంట్లు చూసారా? అవి గుడివాడి బొంగులూరు. బొంగులూరు. ఏమండి ఒక మాట గురుగారు, జనాలందరూ సిటీలో ఉంటారుగా, పాములు ఇక్కడ పొలాల్లో ఏం చేస్తుంటాయి?
నా దొరికేది అడిగి ఎక్కడే కండి గురువు గారు, ఇక్కడే మరి ఎలుకలు పలుకులు దొరికింది సీట్
ఎక్కడా? ఆహా, ఆ ఎలుకలు తినడం కోసం చేల్లో ఉంటాయి అవి. ఏం నడిపెత్తన్నాడండి నా చేల్లో మట్టికి. నా బట్టలన్నీ పాడైపోయినాయి. కింద చూసారా, ప్యాంటు కూడా బురద బురద అయిపోయింది.
తప్పదు కండి, ఎట్టగండి
ఈయన ఇచ్చే పని ఏదో తెలియదు కానీ కనీసం 2 కిలోమీటర్ల లోనకి వచ్చాము మేము. ఆయన ఇంకా నడుస్తూనే ఉన్నాడు, ఇక్కడే ఇక్కడే అంటున్నాడు. ఇక్కడ చూసారా, చాలా పెద్ద పని చూస్తానికి వచ్చాను నేను. ఈ డోర్ కోసం ఆయన గుడివాడ నుంచి నాకు తీసుకుని వచ్చాడు ఈయన. ఇదేంటండి ఇది?
అది అడ్డి అండి, వచ్చేయండి, ఏమవుదు.
ఏ వాళ్ళ కాళ్ళు దీని మీద కిందకి వెళ్ళిపోతే
అది పై దిగిపోదండి, గట్టండి అది. ఇదండి గురువుగారు.
ఇక్కడ కరెంట్ ఉందా? కరెంటు
లోన ఉంది. ఇది
పాములు ఉంటాయా దీంట్లో లోపల?
పాములు ఏముండవు.
సరే, వాళ్ళు తిప్పారండి మీరు, తిన్నది కూడా అరిగిపోయింది. తిప్పారు. మాట చెప్పండి ఇంకోసారి చెప్పండి. ఇప్పుడు ఇటు తిరిగి
ఏమండి
జనాలందరూ సిటీలో ఉంటారు, పాములు చేల్లోనే ఎందుకుంటాయి? ఇటు తిరగండి సార్, తిరిగి చెప్పండి ఒక మాట.
ఏమండి, అది సిటీలో మేత దొరుకుద్దా? దొరకదు. కప్పలు, పురుగులు, బొరుగులు, ఎలుకలు బొరుగులు తినాలంటే ఇక్కడ రావాల్సిందే. జనం ఉంటే జనంలో ఎలుకలు కప్పలు ఎక్కడ బతుకుతాయండి గురువుగారు?
దాని గురించి ఇప్పుడు ఈ పాములు మాకు బురదలో దిగే అలవాటు లేదుగా. అదే నేను కూడా పల్లెటూరు అయితే శుభ్రంగా మీకన్నా ముందు దూకేసేవాడిని. ఏం సంగతి, ఏం చేశారు బాబు. హాయ్ ఫ్రెండ్స్, నేను పొద్దున పని చూస్తానికి వచ్చాను. ఇక్కడ బెంగళూరు పని ఉందంటే నేను వచ్చాను. నేను అనుకున్నాను ఒక డోర్కి దొంగలు పగలు కొట్టేశారు, రేకేయాలంటే అది ఎంత పని, నేను వచ్చి చేస్తానని వచ్చాను. వస్తే అది చేసేది ఆ సేల్లో కనపడుతున్నాడు చూసారా, వస్తున్నాడు మనిషి అక్కడండి. అది కనీసం ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ లోనకి వెళ్ళాలి. నాకు చాలా భయం వేస్తుంది, పాములు అవన్నీ ఉంటాయి ఇక్కడ. ఆయనేమో చేలలో అసలు మనిషి కూడా సగమే కనపడుతున్నాడు. ఈ పని కోసం మాకు గుడివాడలో పని లేక కార్పెంటర్ వర్క్ బాగా అసలు ఎవరికాళ్ళు రేట్లు తగ్గించేసి అట్టా చేస్తున్నారు.
వస్తే.
దాని మూలంగా మాలాంటి వాళ్ళకి పనులు లేకుండా అయిపోయింది. అదే పడా చూసారా, ఇవన్నీ మోసుకుని అక్కడికి వెళ్ళాలి. ఆయన వస్తున్నాడు, నేనైతే నడవలేను, మాకు బురదలో నడిచే అలవాటు లేదు. 2 సార్లు పొద్దున వచ్చి కింద పడిపోయాను నేను. ఆయన వస్తున్నాడు సామాన్లు, ఒకసారి ఆయన చూపించండి, దగ్గరికి వచ్చేసాడు.
వచ్చాకండి, మిమ్మల్ని చూసి లేచాగా నేను పైకి.
నాకేమేం అర్థం అవట్లా, ఎటు వెళ్ళాలి ఏంటనేది.
ఇప్పుడు కాకుండా ఇప్పుడే వెళ్ళా. అటు వెళ్ళిపోదామా ఇటు వెళ్దామా?
ఇటు వెళ్ళిపోదాం. ఈయనేనండి. ఇప్పుడు ఇద్దరం కలిసి ఇప్పుడు సామాన్లు తీసుకుని వెళ్తాం, చేల్లోకి వెళ్తున్నాం. కర్ర నేను పట్టుకుంటాను, నా సామాన్లు ఆయన పట్టుకుంటాడు. నేను పొద్దున 2 సార్లు కింద పడ్డానండి ఆ నడవడం రాక. పదండి. ఉంటే ఇంకేమైనా ఉంటాయా ఇక్కడ? ఏముండవు, చేల్లో పడి వెళ్ళిపోవటమే, గుడ్డు వెళ్ళిపోయినట్టు.
పిసరు గిరితే.
భలే వెళ్తున్నారు ఆయన. మా భాష మేస్త్రి కూడా కాళ్ళు జారిపోతున్నాయి ఆయనకి. అబ్బో, ఈ కెమెరా ఎంత దూరం కనపడుతుందో అంత దూరం వెళ్ళాలి మేము. చూసారా బురద ఎలా ఉందో? ఈయనకి అలవాటు కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఈయన. మా సామాన్ సంచి కూడా పాపం ఆయనే నెత్తి మీద పెట్టుకుని వెళ్తున్నారు.
చలో.
ఊకై కాతారే రారే. పాపం చూసారా నా సంచి ఎలా పట్టుకుని వస్తున్నాడు ఆయన. పాపం నేను మోయలేకపోయాను చేల్లో. భాష ఒకటి సంచి, ఆయన ఒక సంచి. హాయ్ ఫ్రెండ్స్, చూసారా మేము చేస్తానికి వచ్చిన పని ఇది. ఈ పనికి అయినా 2 కిలోమీటర్ చేల్లోంచి ఇప్పుడు అక్కడ పెద్ద పెద్ద తాసుపాములు ఉంటాయంట. ఆయన రాళ్ళు అవి చేస్తున్నాడు, చూద్దాం అక్కడ ఏముంటాయి ఏముండవు అనేది. ఆయన తలుపు తీస్తే కానీ మాకు అర్థమవుదు. షూట్ చేయండి, అటు షూట్ చేయండి, అటు పెట్టండి కెమెరా. ఒకసారి రండి పక్కకి. ఉందా ఏమన్నా?
ఏముండవు రండి.
మీరు వెళ్ళండి లోనకి, వస్తా. పట్టాలేసి కప్పేస్తున్నారు దానికి. అది మోటార్ మీద పడుకుంటుందంట పెద్ద తాసుపాము. వస్తుందిరా. ఇక్కడికి వచ్చాము మేము, చూస్తున్నాం. ఏమన్నా ఉన్నాయా? ఏమన్నా
ఏముండవు.
ఏం లేవంట.
ఏమండి ఏమండవు అంటే వాళ్ళు ఇద్దరే అసలు ఆయన పాపం రోడ్డు నుంచి ఇటు ఇటు బురదలోకి రాలే ఇంతవరకు ఎప్పుడు.
మీరు ఇప్పుడు కాదు, మా వానర్ గారిని తీసుకొస్తాను, అప్పుడు చూద్దరు కానీ ఇప్పుడు ఏముండదు. అది మా వానర్ గారిని తీసుకొస్తాను, అప్పుడు చూద్దరు కానీ.
రండి బాబు, భలే చోటు తీసుకుని వచ్చారు పని చేస్తానికి మట్టికి. జాగ్రత్త జాగ్రత్త.
మా వాడు వస్తాడు.
देखो रे मिशना भिग जाते हो दरिया तो ఆడే పామ దాల్తరా.
అది దాటి ఆ కుర్రోడిని దాటి
నాన్న లేదా ఉండు, ఆ సంచి నాకు ఇద్దు కానీ పోనీ జాగ్రత్తగా వస్తావా? రైట్.
అటు ఇటు ఒడిదుడుకు లేకుండా రావాలి.
ఏంటి ఓనర్ గారికి తీసుకుని రావాలి ఏంటి?
ఇప్పుడు తీయి.
అదేంటిది?
అక్కడే
ఒకసారి రండి బాబు, పక్కకు రండి. ఏంటి బొండు మీద లేకపోతే ఏంటి?
బండి మీద అది ఊపు వస్తుంది ఆయనకి.
అది నాకు ఇదేంటి తాళాలు, అది ఎందుకు పట్టుకున్నారు? నాకు ఇచ్చే పని కదా.
ఏంటి రోజు ఇట్లా తీసుకుని వెళ్ళాలా ఓనర్ గారికి?
ఊపు మీద ఊపు వచ్చిందంటే పడిపోతుంది.
ఇక్కడంట ఓనర్ గారికి అంటే రోజు అలా తీసుకుని రావాలంట.
లోకేష్ రాజా ఇది.
ఒకసారి చూశారుగా వీడియో ఎలా ఉందో.
మొత్తం.
మొత్తం ఆయిందే. ఆ అవతల మడి, ఈ అవతల మడి.